సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండలంలో బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఒక సంఘటన జరిగింది. ఈ సంఘటనని అధికారులు కప్పిపుచ్చారు. ఎందుకంటే ఇక్కడ మెను అడిగింటే ఆ పిల్లని చెంప కొట్టి, ఆ బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్న బాలుర్ని చెంప కొట్టి బయటికి నూకేశారు. అయితే అసలు ఏం జరిగింది ఆ రోజు, ఒక్కరు ఏం చేసినాడు, దాన్ని ఎందుకు కప్పిపుచ్చారు? ప్రస్తుతం మనతో బీసీ వెల్ఫేర్కి సంబంధించిన కొంతమంది నాయకులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఆ రోజు ఏం జరిగిందో.
మడకశిర నియోజకవర్గం గుడిబండ మండలంలోనూ ఒక బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఒక వింత ఘటన చోటు చేసుకుంది. అక్కడ ఉన్న ఒక అబ్బాయి ఈరోజు మాకు గుడ్డు కావాలని అడిగితే అక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్ ఈరోజు అబ్బాయి చెంప పైన కొట్టి నీకు ఎందుకు గుడ్డు ఇవ్వాలా, నువ్వేమో మనుషులకు పుట్టావని వల్గర్ లాంగ్వేజ్తో మాట్లాడడం ఇది ఒక దౌర్భాగ్యమైన విషయం. ఎందుకంటే ఉమ్మడి అనంతపురం జిల్లా మడకశిర బార్డర్లో కర్ణాటకలో ఆంధ్రాలో చదువు లేదని చాలామంది చదువుకోకుండా వలసపోయి వాళ్ళ తల్లిదండ్రులు హాస్టల్లో ఉంచి విద్యార్థులకి నాణ్యమైన భోజనం అందిస్తారని ఒక నమ్మకంతో తల్లిదండ్రులు వలసపోతే ఈ అనంతపురం జిల్లాలో ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే అనంతపురం జిల్లాలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఉంది. ఆ మంత్రి నియోజకవర్గం పక్కనే కూతువేట దూరంలో గుడిబండ మండలం ఉంటుంది. ఈ మంత్రి ఉన్న జిల్లాలోనే జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎన్ని జరుగుతాయి? కాబట్టి మేము బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థి సమాఖ్య ఒకటే డిమాండ్ చేస్తున్నాం. పొద్దున్న లేస్తేనే సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ డీడీ అధికారి పైన పొద్దున్న లేస్తేనే అవినీతి కూరల్లో కూరుకుపోయిందని ప్రతిరోజు పేపర్కి వస్తుంది. ఈ నిర్లక్ష్యం కారణం ఎందుకంటే హాస్టల్లో పనిచేస్తున్నటువంటి వార్డెను, ఏపీడబ్ల్యూఓ గారు కానీ, బీసీ వెల్ఫేర్ డీడీ ఉన్నతాధికారి కానీ పర్యవేక్షణ లోపం వల్ల అక్కడ విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందడం లేదు, సరైన పౌష్టిక ఆహారం అందడం లేదు అని విద్యార్థి క్వశ్చన్ చేస్తే ఆ విద్యార్థి చెంపపైన కొట్టడం ఎంతవరకు దౌర్భాగ్యం అనేది దాదాపు ఘటన జరిగి 3 రోజులు అవుతున్నా కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ, జిల్లాలో ఉన్నటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు కానీ, ఈ ఆ అధికారి బీసీ వెల్ఫేర్ అధికారి కానీ ఇంతవరకు కానీ స్పందించలేదు. దీని వెనకాల రహస్యం ఏమిటని ఈరోజు విద్యార్థి సమాఖ్యగా మేము హెచ్చరిస్తున్నాం. ఏదైతే ఆ విద్యార్థి పైన చెంప పైన కొట్టిన ఆ వర్కర్ని ఎందుకు చర్యలు తీసుకోలేదు, వాటిపైన మేము వివరణ ఇవ్వాలని మేము తెలియజేస్తున్నాం.
కొంతమంది అధికారులు స్థానికంగా ఉండట్లేదు. బీసీ వెల్ఫేర్ సంఘంలో వెల్ఫేర్ హాస్టల్ అయినా, వేరే వార్డెనైనా, బీసీ వెల్ఫేర్ డీడీ వాళ్ళైనా, వీళ్ళైనా అనంతపురం జిల్లా నుంచి వెళ్ళాల్సి వస్తుందని మనకున్న సమాచారం. మీరేమంటారు?
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ హాస్టల్లో ఒక దానికి సంబంధించిన ఒక జీవోలో ఎక్కడైతే హాస్టల్ ఉంటుందో అక్కడే హాస్టల్ వార్డెన్ స్థానికంగా ఉండాలని గతంలో మేము కానీ చాలాసార్లు కలెక్టర్ గారికి కానీ బీసీ వెల్ఫేర్ డీడీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన అక్కడ ఉన్నటువంటి వార్డెన్ స్థానికంగా లేకోకుండా అనంతపూర్లో అయినా సత్యసాయి జిల్లాలో పుట్టపర్తిలో అయినా ఎక్కడి నుంచి పోతున్నారో కాబట్టి హాస్టల్లో అలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. తక్షణమే బీసీ వెల్ఫేర్ డీడీ సత్యసాయి జిల్లా ఎవరైతే డీడీ గారు ఉన్నారో ఆమె పైన ఇప్పటికే అవినీతి ఆరోపణలు ఉన్నాయి. తక్షణమే బీసీ వెల్ఫేర్ డీడీని సస్పెండ్ చేయాలా. అదేవిధంగా విద్యార్థి చెంప పైన ఎవరైతే అబ్బాయిని కొట్టాడో ఆ వార్డెన్ పైన తక్షణమే క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థి సమాఖ్య మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గతంలో కానీ అనంతపురం జిల్లాలో ఒక అబ్బాయి సూసైడ్ చేసుకొని చనిపోతే ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి మంత్రి గారు ఇంతవరకు దానిపైన స్పందన లేదు. అదేవిధంగా ఆ రోజు స్పందించుంటే మీరు చర్యలు తీసుకుంటే ఇలాంటి ఘటనలు జరిగేవి కాకుండా ఉంటానేమో మేము భావిస్తున్నాం. కాబట్టి ఎవరైతే గుడిబండ బీసీ హాస్టల్లో విద్యార్థి పైన చెంప పైన కొట్టినారో అతని పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలా. అదేవిధంగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తక్షణమే స్పందించాలా. ఎందుకంటే ఈరోజు అణగారిన వర్గాలు అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా అత్యధికంగా బీసీలు ఉన్నటువంటి జిల్లా. ఆ బీసీలు చదువుకోవడానికి చదివించుకోవడానికి స్తోమత లేక తల్లిదండ్రులు కూలీలు వలసపోయి బీసీ హాస్టల్లో ఉంటా ఉంటే ఈరోజు ఆ విద్యార్థులకు అక్కడే పర్యవేక్షణ లేకోకుండా నాణ్యమైన భోజనం పెట్టుకోకుంటే మా విద్యార్థులు బీసీలు ఎక్కడ పోతారని చెప్పి ఈ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మేము హెచ్చరిస్తున్నాం.
ఇలాంటి వరుస ఘటనలు జరుగుతున్నా నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారు అధికారులు. మంత్రి అయితే అసలు స్పందించట్లేదు ఇప్పటి వరకు. రీసెంట్గా ఆ పిల్లోడు ఆత్మహత్య జరిగిన తర్వాత, ఈ చెంప మీద కొట్టిన తర్వాత మీరేమంటారు? ఇదైనా స్పందిస్తారా లేకపోతే దీన్ని కూడా గాలికి వదిలేస్తారా?
ఖచ్చితంగా బీసీ వెల్ఫేర్ మంత్రి సబితమ్మ గారు తక్షణమే ఈ ఘటన పైన విచారణ చేయించి ఈ ఘటనకి ఎవరైతే బాధితులు ఉన్నారో వారిపైన చర్యలు తీసుకోవాలా. లేకపోతే మీరు బీసీ వెల్ఫేర్ మంత్రిగా అనర్హులు అని చెప్పి ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థి సమాఖ్య డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా అదే బీసీ వెల్ఫేర్ మంత్రి సబితమ్మ గారికి వ్యతిరేకంగా ఖచ్చితంగా ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
బీసీ వెల్ఫేర్ లో ప్రాణాలు పోతున్నాయి, ఆకలి రామచంద్ర అంటున్నారు, కానీ పట్టించుకోవట్లేదు. ఇలానే మరో పిల్లోడు లేదా మరో అబ్బాయి ప్రాణం పోతున్నా ఇలా ఆకలి కేకలు వేస్తున్నా కూడా ఇలానే మనతో విద్యార్థి సంఘం నేత ఉన్నాడు, దీనిపైన వివరణ ఇస్తున్నాడు. అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏం జరిగింది ఆ రోజు?
ఏదైతే సత్యసాయి జిల్లా ఏదైతే మడకశిర నియోజకవర్గం, అదేవిధంగా గుడిబండ మండల కేంద్రంలో మరి ఏదైతే అక్కడ బీసీ వెల్ఫేర్ సంబంధించినటువంటి వసతి గృహంలో నిల్వ ఉంటూ చదువుకున్నటువంటి ఒక విద్యార్థి సరైనటువంటి న్యాయమైన భోజనాన్ని అందించండి, ఏదైతే ప్రభుత్వం నియమించినటువంటి ఏదైతే మెనూ ఉందో మెనూ ప్రకారంగా మాకు అందాల్సినటువంటి ఏదైతే కోడిగుడ్డు కావచ్చు, అక్కడ ఆహారం కావచ్చు అందించనని చెప్పేసి ప్రశ్నించినటువంటి పాపానికి మరి ఈరోజు ఆ విద్యార్థిని చెంప మీద ఈరోజు కొట్టి విద్యార్థుల్ని ఈరోజు హింసకు గురి చేసే విధంగా అక్కడ ఉన్నటువంటి వార్డెన్ కావచ్చు, వర్కర్లు కావచ్చు వ్యవహరిస్తూ ఉన్నారని చెప్పేసి ఆ సంఘటనను చూసిన తర్వాత పూర్తిగా అర్థమైంది. మరి ఈ సంఘటనలన్నీ కూడా మరి గతంలో బీసీ వెల్ఫేర్ శాఖ కావచ్చు, శాఖలో కావచ్చు, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ శాఖలో కావచ్చు, ఈరోజు విద్యార్థులు, ఈరోజు తల్లిదండ్రులు ఏదో అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగలేక ఏదో ప్రభుత్వ వసతి గృహాల్లో వదిలితే అక్కడ ప్రభుత్వం సరైనటువంటి ఫుడ్ని ఇస్తూ ఉంది. ఆ లక్ష్యంతో మరి విద్యార్థి తల్లిదండ్రులు మరి వసతి గృహాల్లో వదులుతున్నప్పటికీ మరి ఇక్కడ మాత్రం వార్డెన్లు ఈరోజు అవినీతికి అక్రమాలకి తెరలేపుతున్నారు తప్ప విద్యార్థులకి న్యాయమైన భోజనాన్ని అందించలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఏదైతే స్టూడెంట్ మెనూ కావాలా అని అడిగినందుకు, మెనూలో భోజనం పెట్టండి అని అడిగినందుకు చెంపపాటు చెంపదెబ్బ కొట్టారు. రిపోర్టర్లను సైతం కొట్టేకొస్తున్నారు. మీరేమంటారు దానిపైన? ఆ చెంపదెబ్బలు కొట్టడము, కొట్టడాలు, క్వశ్చనింగ్ చేస్తే కొడుతున్నారు, మీరేమంటారు?
ఇవాళ ఎవరైతే సంబంధించినటువంటి శాఖ అధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఈరోజు విద్యార్థి సంఘాలుగా ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. విద్యార్థులకు ఏదైతే విద్యార్థులు అడుగుతున్నటువంటి ప్రశ్నలు అంటే ప్రభుత్వం నియమించినటువంటి మెనూని పాటించండి అని చెప్పేసి ప్రశ్నిస్తే మరి విద్యార్థులు దాన్ని మీరు అంటే తప్పిపించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, విద్యార్థుల మీదకి దాడులు తిరుగుతూ ఉన్నారు. నిజంగా ఇలాంటివి ఇంకా జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఎక్కడ పునరావృతమైనా కూడా ఖచ్చితంగా విద్యార్థి సంఘాలుగా, విద్యార్థులుగా అధికారుల మీద సంబంధించిన శాఖ మంత్రి వారు ఎవరైనా కావచ్చు, ఖచ్చితంగా మేము తిరుగుబాటుకు, మేము తిరిగి ఏదైనా సరే రోడ్డు ఎక్కి విద్యార్థులతో కలిసి మీ పైన తిరుగుబాటుకు ఉద్యమిస్తామని సందర్భంగా అధికారులకి అదేవిధంగా శాఖ మంత్రి వారికి హెచ్చరిస్తూ ఉన్నాం.
ఇప్పుడు బీసీ వెల్ఫేర్ హాస్టల్లో సంఘటన అత్యంత రహస్యంగా ఉంచింది, ఎందుకు ఉంచింది అంటారు?
అంటే ఈ సంఘటన మరి ఇది చెప్తున్నాం కదండి, అంటే వాళ్ళ ప్రశ్నలను కావచ్చు, లేదంటే అక్కడ చేసేటువంటి దందాలను కావచ్చు, వాళ్ళు చేసేసినటువంటి అవినీతిని కావచ్చు, ఇవన్నీ బయటికి రావడంతో ఈరోజు వాళ్ళ సమస్యల్లో పేరుకుపోతున్నటువంటి ఒక ఉద్దేశంతో విద్యార్థులు అంటే చూడొచ్చు, అంటే ఆ స్టేట్మెంట్లో కూడా ఇలా ఈ విషయం బయటికి చెప్తే చంపేస్తాం అని చెప్పేసి మరి అక్కడ ఉన్నటువంటి వార్డెన్ వర్కర్ను బెదిరిస్తూ ఉన్నారంటే మరి విద్యార్థులు మరి చదువుకే దూరం అయ్యే పరిస్థితి ఉంది. అంటే ఇలాంటి భయపడి న్యాయమాన్ని భోజనం అందించకపోతే ఈరోజు విద్యార్థుల భవిష్యత్తుని కోల్పోయే పరిస్థితి మరి ఈరోజు జిల్లా అధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వార్డెన్ కావచ్చు, వర్కర్లు కావచ్చు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు, మీ పద్ధతి మార్చుకోవాలని చెప్పేసి సందర్భంగా అధికారులకు హెచ్చరిస్తూ ఉన్నాం.
అసభ్యంగా మాట్లాడారు, గాడిదలకు పుట్టారా అని అందులో వీడియోలోనే కనిపిస్తుంది, వినిపిస్తుంది. మీరేమంటారు అటువంటి అసభ్య లాంగ్వేజ్ మాట్లాడుతున్న బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్న ఉద్యోగులపైన?
ఇవాళ ఎవరైతే విద్యార్థుల్ని ఈరోజు హింసపరుస్తూ ఈరోజు ఇది చేస్తూ అవమానపరుస్తూ మాట్లాడినటువంటి ఏదైతే మాటలు ఉన్నాయో నిజంగా అంటే చాలా బాధాకరమైన విషయం. ఇవాళ ఎవరైతే ఆ మాటలు మాట్లాడారో వాళ్ళకి సూటిగా అడుగుతూ ఉన్నాం, నిజంగా మీరు గాడిదలకు పుట్టారా లేకపోతే ఎనుములకు పుట్టారా అని చెప్పేసి సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. అంటే విద్యార్థులు ప్రశ్నించినటువంటి పాపానికి విద్యార్థుల్ని మీరు నోటికి వచ్చినట్లు మాట్లాడడం సరైన పద్ధతి కాదు. ఇవాళ మేము అడుగుతూ ఉన్నాం, నిజంగా మీరు గాడిదకో కుక్కకో పుట్టింటే మీరు ఆ విధంగా వ్యవహరించారు. నిజంగా పిల్లోడు ఒక విద్యార్థి కావచ్చు, మనిషి కావచ్చు, మీరు సరైనటువంటి ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా మాకు ఫుడ్ను అందించారని చెప్పేసి ప్రశ్నించారు. ఖచ్చితంగా మీరు సరైనటువంటి అంటే మీరు మనిషికి పుట్టారో లేకపోతే ఇంకో దానికి పుట్టారో మీరు ఆలోచన చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మాట్లాడారో ఆ అధికారులకి తెలియజేస్తా ఉన్నాను.
గతంలో సత్యసాయి జిల్లాలో బీసీ వెల్ఫేర్ డీడీ అవినీతి ఆరోపణలపైన మీరు పోరాడినారు. ఇప్పటి వరకు అది ఏం జరిగింది? అసలు అర్ధనగ్న ప్రదర్శన చేశారు. ఆమె ఆరోపణలు చాలా ఉన్నాయి అని మీరేమంటారు దానిపైన?
అంటే ఏదైతే గతంలో అంటే ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్, అదేవిధంగా పిఎస్యు ఇతర విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఎవరైతే సత్యసాయి జిల్లా డీడీ గారు ఉన్నారో డీడీ గారి పైన మరి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. చేసిన తర్వాత మరి జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ ఏదైతే డీడీ గారు చేసినటువంటి మేము ఏదైతే మేము ఆరోపణలు చేస్తామో ఆరోపణలు కూడా డీడీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళిన తర్వాత ఎవరైతే అంటే 2 డేస్ కిందటే సంబంధించినటువంటి జేడీ గారు వచ్చారు. దానిపైన విచారణ అంటే విచారణ హాజరు చేస్తే విజయవాడ నుంచి జేడీ గారు వచ్చి మరి నిజంగా ఇక్కడ డీడీ గారు అవినీతి చేశారా, ఏంది అనేది చెప్పేసి మరి జిల్లా వ్యాప్తంగా సత్యసాయి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వార్డెన్స్తో కూడా మరి వివరణ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా విద్యార్థి సంఘాలతో కూడా వివరణ తీసుకోవడం జరిగింది. సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా దాని మీద వివరణ ఇవ్వడం జరిగింది. సో మేమైతే ఏదైతే చేసామో దాన్ని ఉద్యమం చేసాం. చేసిన తర్వాత మరి అధికారులు స్పందించారు. స్పందించి విచారణ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన తర్వాత కూడా జేడీ గారు కూడా వచ్చి మరి విచారణ చేసుకున్నారు. మరి వెయిట్ చేయాలి అంటే మేము చేసినటువంటి ఆరోపణల పైన ఏ విధంగా ఉన్నతాధికారులు స్పందిస్తారో దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నాం.
అదే ఇటువంటివి జరిగితే అటువంటి అవినీతి అధికారులను కనీసం బయటికి తీసుకొస్తే ఇటువంటి సంఘటనలు జరగవు కదా అని పునరావృతం కాకుండా ఉంటాయి. మీరేమంటారు? ఇంకా ఇంతవరకు ఆమె మీద సమగ్ర విచారణ జరిగింది అనుకుంటారా?
అంటే ఏదైతే అంటే విజయవాడ నుంచి వచ్చినటువంటి జేడీ గారు ఒకటే చెప్పారు, ఖచ్చితంగా నిజంగా అవినీతి అక్రమాలకి డీడీ గారు పాల్పడింటే మేము ఎక్కడే కానీ ఉపేక్షించాము, ఖచ్చితంగా మేము చట్టపరమైనటువంటి శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి మరి జేడీ గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వారు కూడా నిబద్ధతతో నిజాయితీగా మరి విచారణ చేశారు. ఖచ్చితంగా నిజంగా వాళ్ళు అక్రమాలకి అవినీతికి పాల్పడింటే ఖచ్చితంగా అవన్నీ కూడా బయటకు వస్తాయి. ఖచ్చితంగా తగిన మూల్యం కూడా చెల్లించుకోక తప్పదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇది పరిస్థితి. బీసీ వెల్ఫేర్ హాస్టల్లో అన్నం పెట్టండి, గుడ్డు ఇయ్యండి అన్నందుకు గాడిదలకు పుట్టినారా అని ఒక అసభ్యకరంగా మాట్లాడి ఇటువంటి విషయాన్ని అత్యంత గోప్యంగా ఉంచిన అధికారులారా, కనీసం ఈ దృశ్యాలను చూసైనా ఆ పిల్లోడు మీద చేయి చేసుకున్న దృశ్యాలు చూసైనా స్పందించండి. m2m News, వార్త ఆగదు, నిజం దాగదు.